ఈతరం వ్యవసాయానికి స్వాగతం. నమస్తే అండి, నా పేరు అనంత ప్రవీణ్ రెడ్డి, రఘుపతిపేట గ్రామం, కల్వకుర్తి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఈ వర్షాకాలంలో నేను రాజేంద్రనగర్ వరి పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు అభివృద్ధిపరిచిన ఒక అత్యంత సన్నగింజ వరి రకం RNR 31479 అనే రకాన్ని సాగు చేయడం జరిగింది. పాలెం కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తల ప్రోత్సాహంతో 2022 సంవత్సరం నుండి గత 3-4 సీజన్లుగా ఈ రకం మినీ కిట్లను తీసుకువచ్చి మా పొలంలో సాగు చేస్తున్నాను. ఇది మిక్కిలి సన్నగింజ రకం. దీన్ని RNR 15048 మరియు జై శ్రీరామ్ రకాలతో సంకరపరిచి శాస్త్రవేత్తలు అభివృద్ధిపరిచారు. దీని పంటకాలం వర్షాకాలంలో 125 రోజులు, రబీ కాలంలో 125 నుండి 130 రోజులు తీసుకుంటుంది. ఇది రెండు కాలాలకు అనుకూలం. దీని దిగుబడి సామర్థ్యం చూస్తే గన వర్షాకాలంలో ఎకరాకు 26 క్వింటాల నుండి 28 క్వింటాలు, రబీలో 28 నుంచి 30-31 క్వింటాల దాకా కూడా వస్తుంది. ఇది ఎత్తు తక్కువగా పెరిగే రకం. ఇది బాగా దుబ్బు చేస్తుంది. ఒక్కో దుబ్బులో 20 నుండి 28 దాకా పిలకలు ఉంటాయి. ప్రతి పిలక నుండి నిండైన వెన్నులు బయటికి వస్తాయి. ఈ రకాన్ని సాగు చేయాలనుకునే రైతులు వర్షాకాలంలో ఆరుద్ర కార్తీలో అంటే జూన్ 25 తర్వాత నారు పోసుకోవడం మంచిది. ఇక రబీ కాలంలో అయితే నవంబర్ 15 నుండి డిసెంబర్ 10 వరకు నారును పోసుకోవచ్చు. ఈ వెరైటీలోని గింజలకు నిద్రావస్థ అంటూ ఏమీ లేదు. ఈ రకం శ్రీరామ గోల్డ్, చింటు కావేరి, HMT Sona లాంటి సన్నగింజ రకాలకు ప్రత్యామ్నాయంగా మన శాస్త్రవేత్తలు అభివృద్ధిపరిచారు. ఇది అన్ని రకాల చీడపీడల్ని బాగా తట్టుకుంటుంది. ఈ పంటను నేను జూన్ 26న నారు పోసుకొని జూలై 22న అంటే 26 రోజుల వయసు గల నారును ప్రధాన పొలంలో నాటుకున్నాను. నాటే సమయంలో దమ్ములో 1.5 బస్తా 14-35-14 అనే కాంప్లెక్స్ ఎరువు వేశాను. కలుపు నివారణ కోసం నాటిన 15 రోజులకు పొలంలో నీరంతా తీసివేసి బిస్పైరిబాక్ సోడియం మరియు కౌన్సిల్ యాక్టివ్ అనే మందును కలిపి పిచికారీ చేశాను. దీంతో అన్ని రకాల కలుపు మొక్కలు చాలా సమర్థవంతంగా నివారించబడ్డాయి. నాటిన 18 రోజుల తర్వాత మొదటి దఫా యూరియా ఎకరాకు 30 కేజీలు, దీనిలో 250 గ్రాముల సాప్ పౌడర్ అనే ఫంగిసైడ్ను కలిపి పొలంలో నీరు తగ్గించి చల్లుకున్నాను. యూరియా చల్లేటప్పుడు రైతాంగం దృష్టిలో పెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే యూరియాని ఎప్పుడు కూడా బురద పదునులోనే చల్లుకోవాలి. తర్వాత కాండందొలుచు పురుగు నివారణకు ఎకరాకు 4 కేజీల క్లోరాంత్రినిఫోల్ గుళికలు చల్లుకున్నాను.
చిరుపొట్ట దశలో రెండవ దఫా 25 కేజీల యూరియా మరియు 25 కేజీల పొటాష్ను కలిపి చల్లుకున్నాను. పొటాష్ వాడకం వల్ల పైరుకు తెగుళ్లను తట్టుకునే శక్తి వస్తుంది. దీనితో పాటు గింజలలో తాలు శాతం తగ్గుతుంది. ఈ రకాన్ని సాగు చేసే రైతులు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, వెన్నులోని గింజలు 90 నుండి 95% పక్వానికి చేరుకోగానే పైరు కాస్త పచ్చగా ఉన్నప్పుడే కోతలు మొదలు పెట్టాలి. కోతలను ఆలస్యం చేస్తే గన పైరులో పూర్తిగా తడారిపోయి నేల కొరగడం ప్రారంభం అవుతుంది. కాబట్టి రైతులు సరి అయిన అదునులో కోతలు ప్రారంభిస్తే మంచిది. వరి పండించే రైతులు చేసే ప్రధానమైన పొరపాటు ఏమిటంటే, వరి పొలంలో చాలా ఎక్కువగా నీటిని నిల్వగడతారు. దీనివల్ల వరి పైరు పిలకల్ని ఎక్కువగా చేయదు. దీనితో పాటు దోమపోటు, పాముపొడ లాంటి చీడపీడలు ఉధృతం అవుతాయి. వరి పైరు నీరు అవసరం ఉన్న పంటే కానీ నీటిలో పెరిగే మొక్క కాదు. కాబట్టి పొలాన్ని అడపాదడపా ఆరబెడితే వరి పైరు వేర్లకు గాలి బాగా తగలడం చేత వేరు వ్యవస్థ దృఢంగా ఉండి చేను గాలులకు, వర్షాలకు కింద పడిపోయే అవకాశం తక్కువగా ఉంటుంది. ఇది కాకుండా చేనుకు చీడపీడల్ని తట్టుకునే శక్తి కూడా వస్తుంది. ఇక మనం సాగు చేసిన RNR 31479 పంట విషయానికి వస్తే, ఇది మిక్కిలి సన్నగింజ వరి రకం కావడం చేత ఈ వడ్లకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. మిగతా రకాలతో పోల్చుకుంటే మార్కెట్లో ఈ రకానికి 200 నుండి 300 దాకా ఎక్కువ ధర లభిస్తుంది. ఈ బియ్యానికి మంచి అన్నం నాణ్యత ఉండడం చేత వినియోగదారులు చాలా ఇష్టంగా ఈ అన్నాన్ని తింటారు. కాబట్టి వ్యాపారస్తులు కూడా ఈ రకాన్ని కొనడానికి బాగా ఆసక్తి చూపుతున్నారు. ఈ వడ్లను పచ్చిగా కూడా అమ్ముకోవచ్చు. ఈ వడ్లలో నూక శాతం చాలా తక్కువ. ఈ రకానికి మంచి హెడ్ రైస్ రికవరీ కూడా ఉంటుంది. ఇది స్వల్పకాలిక రకం కాబట్టి సాగు ఖర్చు కూడా తక్కువే. ఈ రకం అగ్గి తెగులును, దోమపోటును, కాండం తొలుచు పురుగును కొంతవరకు తట్టుకుంటుంది మరియు ఇది కంకినల్లిని బాగా తట్టుకునే రకం. ఈ వెరైటీ మన తెలంగాణలోనే కాకుండా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ప్రాచుర్యం పొందింది. అతి తక్కువ కాలంలో అంటే మినికిటి దశలోనే మంచి రైతు ఆదరణ పొంది 2024 సంవత్సరం వర్షాకాలంలో ఈ రకం విడుదలైంది. రాజేంద్రనగర్ వరి పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు అనేక వ్యయ ప్రయాసాల కోర్చి రైతాంగానికి ఒక అత్యంత సన్నగింజ మరియు స్వల్పకాలిక రకాన్ని అందించాలన్న ఉద్దేశంతో ఈ అద్భుతమైన రకాన్ని రూపొందించారు. అనతి కాలంలోనే ఈ రకం మంచి రైతుల ఆదరణ పొంది క్షేత్రస్థాయిలో సత్ఫలితాలను ఇస్తుంది. Thank you. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.